Welcome to our channel. ఈ రోజు నుంచి రాబోయే పది రోజుల్లో ఈ రాశుల వారి యొక్క తలరాతే మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు, సంపదకు కారకమైన శుక్రుడు ప్రస్తుతం నీచస్థితిలో ఉన్నారు. సూర్యుడు తులారాశిలో నవంబర్ పదిహేడవ తేదీ వరకు నీచస్థితిలోనే ఉంటాడు. అలాగే శుక్రుడు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి నీచస్థితి కలిగింది. నవంబర్ రెండవ తేదీ వరకు ఇదే స్థితిలో ఉంటాడు. ఇది నీచ స్థితిలో ఉన్నప్పటికీ కొన్ని రాశుల వారికి మాత్రం అన్ని శుభ ఫలితాలు వస్తాయి. ఈ యొక్క ప్రభావం పది రోజుల పాటు ఉంటుంది. ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తుందో తెలుసుకుందాం. కన్యా రాశి వారు ఆదాయం పెరగడంతో పాటు ఖర్చులు తగ్గుతాయి. ఆర్థికంగా ఉన్న సమస్యలు, వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక రాదు అనుకున్న సొమ్ము చేతికి అందుతుంది. పొదుపు చేసిన చోటు నుంచి మంచి లాభాలు వస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఉన్న వారికి ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు బాగా ఉన్నతమైన కుటుంబానికి చెందిన వ్యక్తితో సంబంధం కుదురుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు కలుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. సంతాన యోగం ఉంది. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. మంచి ఉద్యోగంలోకి చేరి ఉద్యోగం చేస్తారు. మిథున రాశి వారికి ప్రేమలో ఉన్న వారికి ప్రయత్నాలు, వివాహం చేయాలనుకున్న వారి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. పెళ్లి అయిన వారికి సంతానయోగం ఉంది. వ్యాపారస్తులకు, వృత్తిలో ఉన్న వారికి కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. మిథున రాశి వారి ఉద్యోగస్తులకు వారి యొక్క సమర్థత కారణంగా వేతనాలు పెరుగుతాయి. అంతేకాకుండా వారికి ఊహించని రీతిలో ప్రాధాన్యత పెరుగుతుంది. సింహరాశి వారికి కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. వృత్తిలో ఉన్నవారు, ఉద్యోగంలో ఉన్నవారు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. నిరుద్యోగులు కూడా విదేశ అవకాశాలు వస్తాయి. ఆదాయం కూడా పలు మార్గాల్లో పెరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మకర రాశి వారు మకర రాశి వారికి సీనియర్ల కన్నా జూనియర్లకి ఉద్యోగాల అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అవకాశాలు వస్తాయి. సొంత ఊరిలోని ఉద్యోగాలు లభిస్తాయి. సంపన్నులైన వారి పెళ్లి సంబంధం కుదురుతుంది. పెద్దల నుంచి ఆస్తి కలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో ఉన్న వారికి కూడా విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.